నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. పుష్ప సినిమా రిలీజ్ అయింది కదా ఒక 2-3 డేస్ బ్యాక్. రిలీజ్ అయినటువంటి సందర్భంలో హైదరాబాద్లో సంధ్యా థియేటర్లో ఒక ఘటన జరిగింది. అంటే అల్లు అర్జున్ సినిమాని చూడడానికి వెళ్ళినటువంటి ఒక కుటుంబంలో రేవతి అనేటటువంటి ఆడబిడ్డ తొక్కిసలాటలో మరణించడం జరిగింది. సో అది రకరకాల కోణాల్లో అందరూ మాట్లాడుతూ ఉంటారు. కానీ మృతి అనేది ఎవరి చేతిలో ఉండదు. అభిమానంతో వెళ్ళినటువంటి వ్యక్తులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కానీ ఆ సందర్భంలో జరిగినటువంటి ఈ తోపులాటలో ఆమె చనిపోవడం బాధాకరమైన విషయం. కానీ దానికి చలించినటువంటి అల్లు అర్జున్ వాళ్ళ కుటుంబానికి 25 లక్షలు నష్టపరిహారం, అంటే నష్టపరిహారం అనకూడదు, సహాయం అని అనుకోవాలి, బాధ్యత అని అనుకోవాలి. సో 25 లక్షలు ప్రకటించడం జరిగింది. ప్రతి వ్యక్తి కూడా అభిమానం ఉండాలి, కానీ దాంతోపాటు ప్రాణాలను రిస్క్లో పెట్టొద్దు. ఏముంది, ఆ రోజు కాకపోతే పక్క రోజు చూడొచ్చు కదా సినిమా, ఇబ్బంది ఏముంది, ఒకరోజే కాదు కదా. కాబట్టి అందరు అభిమానులు, అన్ని సినీ హీరోల యొక్క అభిమానులు కూడా కొంచెం సంయమనం పాటించండి. ఒక్కరోజు లేట్ అవ్వడం వల్ల ఎలాంటి నష్టము జరగదు. కానీ నష్టం జరిగేది మన కుటుంబానికి. మనం ఏదైనా అజాగ్రత్తగా ఉన్నట్లయితే కోల్పోయేది మన కుటుంబానికి ఒక భరోసా. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ సంఘటన జరిగిన దానికి అల్లు అర్జున్ స్పందించడం అనేది నిజంగా సంతోషకరమైనటువంటి విషయం. Thank you.